ఇక వంకాయలు తెచ్చుకున్నట్టే గుత్తి వంకాయ, మసాలా వంకాయ గివ్వే చేసుకుంటారా? గట్ల కాకుండా గిట్లా కారం వంకాయ చేసుకొని అబ్బా ఏమన్నా జబర్దస్త్ ఉంటుందా? లవ్ అంటే లవ్ కమ్మగా ఉంటుంది. పాండ్రి మా అమ్మ చేసి చూపిస్తుంట. ముందుగా కడాయిల ధనియాలు, ఎండు కొబ్బరి, మెంతులు, జీలకర్ర, అట్లనే కళ్యామాకు, ఎల్లిపాయలు, చింతపండు వేసుకొని మంచిగా గోలించుకోర్రి. అది నూనె లేకుండా వేయించుకోవాలన్నట్టు. ఇది వేయించుకున్నాక చల్లగైనాక మిక్సీలో తీసుకొని ఇంట్లోనే మనము ఉప్పు, కారం, పసుపు ఇవి వేసేసుకొని మిక్సీ కొట్టుకోవాలన్నట్టు. మంచిగా పొడి పొడి మిక్స్ అయిపోయిన తర్వాత మిగతా ప్రాసెస్ చేసుకుందాం. వంకాయలు మంచిగా లేతే తెచ్చుకొని తెల్ల అయినా సరే నల్లగా అయినా సరే ఏదైనా ఫరక్ పడదు. జర పురుగులు లేకుండా చూసుకొని మనం గుత్తి వంకాయకి ఎట్లా నాలుగు ముక్కలు కోసుకుంటామో అట్లా కోసుకొని అలా మంచిగా మనం ఈ స్టఫ్ చేసేసుకోవాలన్నట్టు. స్టఫ్ చేసుకొని మొత్తం అంత నూనె కడాయిలు వేసుకొని సన్న చెక్క మీద మెల్లగా కాల్చుకోవాలి. ఇది కాలుతుంటేనే ఈ కొబ్బరి, ధనియాలు ఇవన్నీ మసాలా కదా, ఎంత మంచి కమ్మగా అంటే కమ్మగా వాసన వస్తుంది అన్నట్టు. ఒక ఐదు పది నిమిషాలు మంచిగా గోళ్ళకి ముక్క మత్త పడుతుంది కదా, అలా కళ్యామాకు ఆల్రెడీ మిగిలిపోయిన కొబ్బరి పొడి ఉంది కదా అది వేసేసుకొని పొడి వేసుకున్నాక ఒక్కసారి కలుపుకుంటే సరిపోతుంది అన్నట్టు. పొయ్యి మీద ఉండక్కర్లేదు. మంచిగా అన్నం మీద మొత్తం అంతా నెయ్యి ఒట్టు ఇది వేసుకొని తింటే అబ్బా కమ్మగంటే కమ్మగా ఉంటుంది. తాప ట్రై చేయరు.